బీఆర్ఎస్ను ఖతం చేస్తా, మేం గేట్లు తెరిస్తే మీ పార్టీ ఉండదు, మంత్రి పదవులు ఇస్తామంటే ఉరికొస్తారు, కేటీఆర్ హరీష్ రావు తప్ప ఎవరు ఉండరు, రేవంత్ ఊరుకునే వ్యక్తి కానే కాదు, అనుకున్నది చేస్తాడు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. బేబీ కటింగ్ హనుమంతరావు గారు మీరు కూడా మాట్లాడుతున్నారా అండి?
మరి వచ్చిన వాళ్ళకి
హనుమంతరావు గారు అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలను మీరు బిచ్చగాళ్ళ లెక్క చూస్తాను అంతే కదా.
మంత్రి పదవి
వాళ్ళదేమున్నది, ఒక బిస్కెట్ పడేస్తే కుక్కలెక్క ఉరికొస్తారు అన్నట్టు మంత్రి పదవులు వేస్తే ఉరికొస్తారు పదహారు ఇరవై మంది అని చెప్తున్నా. అంటే వాళ్ళకు విలువ లేదు, వాళ్ళకొక అవగాహన లేదు, వాళ్ళు నీలాగానే ఏ గోడైనా దునికేదానికి సిద్ధంగా ఉన్నారని వాళ్ళని అవమానిస్తాను. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు ఇక మిమ్మల్ని చూడు, హనుమంతరావు గారు మిమ్మల్ని ఎంత చీప్గా అవమానంగా సంబోధిస్తానో చూడు. ఏమంటాడు, మంత్రి పదవులు ఇస్తామంటే ఉరికొస్తారు, కుక్కల్లా ఉరికొస్తారు అంటాను మిమ్మల్ని. గావల్లో మనుషులా ఓ మంత్రి పదవి పడేస్తే ఉరికొస్తారు కుక్కల్లాగా అంటాడు. ఈ మరి ఈయన సంగతి ఏందో చూస్తారా ఒకసారి? ఇప్పుడు ఎగిరెగిరి పడతాను కదా, ఒకనాడు కాలు పట్టుకున్నాడు ఇప్పుడు ఎగిరెగిరి పడతాను కదా, చూడు రిజర్ ఈయన పనితనం ఏందో చూడు. మళ్ళా కాలు పట్టుకునే పరిస్థితి వస్తుంది చూడు. ఇక గీనే ఈయనను ముద్దుగా బేబీ కటింగ్ హనుమంతరావు గారు అంటారు. ఆయన బేబీ కటింగ్ కొట్టుకుంటారు అంటే ఇట్లా.
కేటీఆర్ కన్నా పెద్దోడు
కేటీఆర్ కంటే పెద్దోడు, వెలమ సామాజిక వర్గమే, ఏం మనోడేలే తెలుగుదేశంలో ఉన్నాడు కదా వత్తన అంటాడు, రాణీలే అని పిలుచుకున్నాడు. పిలుచుకుంటే ఇగో పద్మారావు గౌడు, కేటీఆర్, ఇదే హనుమంతరావు గారు. మంత్రి కేటీఆర్కు పాదాభివందనం చేస్తున్న మైనంపల్లి హనుమంతరావు. ఈయనది ఈ కథ. ఈయనే తెల్లారులైతే కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, బీఆర్ఎస్ లీడర్ను. ఇక ఆయన నో సహజంగానే ఆయన కొంచెం బీపీ మనిషి, నోటి దూల బీపీ రెండు, అరే ఒర్రే ఏం మాట్లాడతాడో కూడా తెలియదు. ఇప్పుడు ఈయన ఎందుకు పార్టీ మారిందంటే కేవలం ఆయన కొడుకు టికెట్ ఇవ్వలే, ఇద్దరికి ఏమో ఎవరికో ఒక్కరికి ఇస్తామని చెప్పిండు కేసీఆర్. లేదు మాకు ఇద్దరికి కావాలని, ఇది జాతీయ పార్టీ కాదు, మీరు పైసలు ఇస్తే టికెట్ ఇచ్చేదానికి, ప్రాంతీయ పార్టీ, అందరికి అవకాశం రావాలి, నీకు కావద్దనుకుంటే ఎప్పుడు నీకు కొడుకు ఇస్తా.
ఉద్యమం చేసినది ఆమె పద్మాదేవేందర్ రెడ్డి పక్కన.
మళ్ళీ పైగా ఈయన ఉద్యమంలో లేడు, ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. పద్మదేవేందర్ రెడ్డి ఉద్యమంలో ఉంది, పద్మదేవేందర్ రెడ్డి టికెట్ తీసేసి వీళ్ళ కొడుక్కి అల్లాట. గా గా గొంతమ్మ కోరికలు కోరిక కోరే వరకు టికెట్ ఇయ్యము అని చెప్పిండు. ఇక పైగా కాళ్ళ నేను ఎవరికి భయపడవాడు, కేసీఆర్ గాడైనా కేటీఆర్ గాడికైనా హరీష్ రావు గాడైనా నాకు ఎవడైనా బొచ్చుగాంతో సమానం అన్నాడు డైరెక్ట్. ఆ ఆడియోలన్నీ బయటపడే వరకు ఈయనకి మామూలు బల్పు రాలేదు అనుకున్నారు వాళ్ళు, అనుకొని పక్కన పెట్టి. ఇక ఈయనే కథం చేస్తా, పుతం పెడతా, నేను తలుసుకుంటే ఒక్కడు ఉంటాడా మీ పార్టీలో అంటాను. మీరంతా కలిసి మళ్ళీ BJP కి పోతారా, కాంగ్రెస్లోనే ఉంటారా, TRS కి వస్తారా, జర్రా ఆలోచన చేసుకోరు.
ఎందుకంటే అతి అతి దగ్గరలో ఉన్నాయి, మీరు కింద మీద అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం మీద ఎవ్వరికి కూడా సానుభూతి లేదు, ప్రభుత్వం మీద ఎవ్వరికి కూడా నమ్మకం లేదు, గుర్తుపెట్టుకోరు.